ఒక అడవిలో రుద్ర అనే సింహం ఉండేది. అది చాలా బలంగా ఉండేది, అందుకే అది చాలా గర్వంగా మాట్లాడేది. ఈ అడవిలో నాకంటే పెద్దవాడు ఎవ్వరూ లేరు అని ప్రతిరోజూ అన్నట్టే అన్నాడు. అన్నీ జంతువులు భయంతో నిశ్శబ్దంగా ఉండిపోయాయి. ఒక చిన్న చీమ, పేరు భీమా, ఆ మాటలు విని, రుద్రా, నీకు నేనే పోటీ అని చెప్పింది. సింహం నవ్వింది. భీమా, నువ్వా నన్ను ఓడిస్తావా అని. కాని భీమ తలొంచలేదు. మరుసటి రోజు రుద్ర నిద్రపోతుంటే చీమ నెమ్మదిగా అతని చెవిలోకి వెళ్ళింది. అంతే, సింహం పెద్దగా గర్జిస్తూ, చెవిలో నొప్పితో ఇక్కట్లపడి పరుగులు పెట్టింది. ఏమిటి ఇది? నన్ను ఇబ్బంది పెట్టేది ఎవరు? అని అరవసాగింది. అప్పుడు చిన్న చీమ తన గొంతుతో, నేనే చీమ. ఇప్పుడు తెలిసిందా, ఎవరి ఆకారం చిన్నదైనా వారి విలువ తక్కువ కాదు అంది. ఆ మాటలు విని సింహం సిగ్గుపడింది. తన అహంకారం వదిలేసింది. ఆ రోజు నుండి సింహం అందరినీ గౌరవంగా చూడటం మొదలుపెట్టింది.